ఈరోజు నవంబర్ ఫోర్టీన్త్. నవంబర్ ఫోర్టీన్త్ అంటే చిల్డ్రెన్స్ డే. పిల్లలకు ఎంతో ఇష్టమైన చిల్డ్రెన్స్ డే కాబట్టి ఈరోజు మనము పిల్లలకు ఇష్టమైన బిర్యానీ చేసుకుందాము, చికెన్ బిర్యానీ. దానికి చికెన్, దీంట్లో ఇవి ఉల్లిగడ్డ ఫ్రై చేసుకోవాలి మనము. అయితే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లో పుదీనా, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్, కర్డ్ అండి. ఇది నేను మూడు గ్లాసుల రైస్ తీసుకున్నాను. మొత్తం బాస్మతి తీసుకోలేను దీంట్లో. ఇది టూ గ్లాసెస్ బాస్మతి తీసుకుంటే ఇంకా వన్ గ్లాస్ ఏమో మామూలుగా రైస్ ఇది చేసుకున్నాను. ఎందుకంటే మా వా మా పిల్లలు మొత్తం బాస్మతి రైస్ అంటే ఇష్టపడరు కాబట్టి కొంచెం మిక్స్ చేశాను నేను. ఇవన్నీ మంచిగా కలుపుకుందాం. దీంట్లో ఎలాంటి గరం మసాలా అవి ఏమి వేయట్లేనండి. పిల్లలకు నేను ఫస్ట్ నుంచి అయినా కానీ వంటలలో గరం మసాలా అవి ఎంటర్టైన్ చేయను నేను. జస్ట్ కొంచెము కొన్ని లవంగాలు తీసుకుంటాను నేను, జస్ట్ ఫ్లేవర్కి మాత్రమే. ఒక రెండు దాల్చిన చెక్క, మూడు ఇలాచీలు, అంతే. దీనికి బిర్యానీ ఆకు తీసుకుంటాను నేను, అంతేగాని ఎలాంటి గరం మసాలా కానీ ధనియాల పొడి కానీ వెయ్యను. ఇది కొద్దిసేపు ఇలాగే పెట్టుకొని ఇవి ఫ్రై ఆనియన్స్ ఫ్రై చేసిన తర్వాత ఆ ఆనియన్స్ ఫ్రై అనేది మళ్ళీ దీంట్లో వేసుకొని మిక్స్ చేసుకుంటాను. అసలు ఇంతే, ఎలాంటి మసాలాలు కాదు, చాలా బాగా వస్తుంది ఇది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ వేసుకుందాము. ఇదే మెయిన్ అండి దీనికి, బిర్యానీకి టేస్ట్ను అదంతా ఇది చేసేది. వేడి వేడిగా ఇప్పుడే తీసినాము, కాలుతుంది. ఇవి కొన్ని రైస్లోకి ఉంచుకుంటున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్.
ఇవి మనము స్టవ్ పైన రైస్ పెట్టుకున్నాము. అది కొంచెం పలుకొచ్చేదాకా దీన్ని ఇలా మ్యాగ్నేట్ చేసుకుని పెట్టుకుందాం. ఇది మనం ఫ్రై చేసుకున్న ఆయిల్, దీంట్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. ఫస్ట్ రైస్ వేసుకుందాం, ఒక లేయర్. మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసుకుందాం. కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుందాం. కొంచెం ఇంకొక లేయరు రైస్ వేసుకుందాం. మళ్ళా కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెం లెమన్. మళ్ళీ దీనిపైన రైస్ వేసుకుందాం. దీంట్లో కొంచెం ఈ మిగిలిన ఆనియన్స్ ఇలా వేసేసి కొంచెం రైస్ని వేసుకుందాం. ఇది కొంచెం హోల్స్ అట్లా పెట్టుకుందాము. ఎలాంటి ఫుడ్ కలర్స్ వేయట్లేను, ఎలాంటి మసాలాలు వేయట్లేను. దీన్ని దమ్ పెట్టేసుకుందాం. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ ట్వంటీ స్మెల్ అయితే సూపర్. మన తోటలో ఎన్ని గన్నం ఫ్లవర్స్ లిల్లీ. మన తోటలో ఎన్ని ఫ్లవర్స్ వచ్చినాయో అది చూడండి. కాస్మస్ ఎన్ని గన్నం కాస్మస్లు ఉన్నాయి. ఇంకో ఇక్కడ కొన్ని కాస్మస్ చెప్పుకుందాం. ఇంకా చాలా మట్టుకు వాడిపోయినాయి ఇవి. అది చూడు బర్డ్. ఈరోజు మనము ఎండ్లో తింటున్నామంటే బనానా లీఫ్లో తింటున్నాం. All mixed. ఈరోజు మనకు స్పెషల్ గెస్ట్ ఉండండి.
ఉండు నాన్న, ఫస్ట్ ఫోటో నేను తినిపాను.
సూపర్.
నాకైతే ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా ఇంత నేను చెప్పు
బాగుంది.
ఇట్లా వావ్ అట్లా ఇట్లా అంటావు కదా, అట్లా లేదా వావ్?
దానికన్నా ఎక్కువ సూపర్.
నేను టేస్ట్ చేస్తా. ఇది నేను టేస్ట్ చేసేదాకా కరెక్ట్ జడ్జ్మెంట్ ఇవ్వలేనండి మీకు.
బాగుంది కదా,
చాలా బాగుందండి,
టేస్టీ.
చాలా టేస్ట్గా ఉంది. మెయిన్ ఇది దీంట్లో తినడం అయితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇది చూడండి కలర్, ఎలాంటి ఫుడ్ కలర్ నేను యాడ్ చేయలేను, అయినా కానీ చూడండి బిర్యానీ కలర్ వచ్చేసింది. ఇది మీ ముంగటనే కదా, ఎలాంటి అందుకని ఎలాంటి మసాలాలు ఎలాంటి ఫుడ్ కలర్లు ఏవి యాడ్ చేయకండి మీరు, ఎందుకంటే అవి ఎంత మట్టుకు అవాయిడ్ చేస్తే అంత మంచిది. ఇలా ఇలా చేసుకొని మీరు నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. హ్యాపీ చిల్డ్రెన్స్ డే నాన్న. మీరు కూడా మీ పిల్లలకు ఏదో ఒక స్పెషల్గా ఇచ్చేసి వాళ్ళని స్పెషల్గా ఫీల్ చేయండి. హ్యాపీ చిల్డ్రెన్స్ డే. బాయ్ అండి.